Hello guys, welcome to my YouTube channel. This is yours Devendra Reddy. మీరు ఇప్పుడు చూడబోయేది royalenfield review. అంటే నా బైకే అది. యాక్చువల్గా నా బైక్ రివ్యూ చేయాలని చాలాసార్లు అనుకున్నాను, కుదరలేదు. కానీ ఇప్పుడు రివ్యూ చేస్తాను. మీరు ఫస్ట్ నా బైక్ చూడండి. ఏ ఏ, అది కాదు, అది పల్సర్ అయ్యా, అక్కడ కాదు, ఇక్కడ ఇక్కడ. This is my bike, the Royal Enfield Meteor three fifty Fireball yellow edition. And దీని గురించి పూర్తిగా చెప్పాలంటే దీని ప్రైజు, దీని స్పెసిఫికేషన్ ఏంటి, ఆ, ఎంత మైలేజ్ ఇస్తుంది, ఇవన్నిటి గురించి మనం ఇప్పుడు మాట్లాడదాము. ఓకే, ఫస్ట్ దీని గురించి చెప్పాలంటే ప్రైస్. ప్రైస్ నేను కొన్నప్పుడు వచ్చేసి two lakh twenty two thousand ఉంది. ఇక two months three months back two lakh fifty four thousand దాకా పోయింది ఇది మెట్యూర్. మెట్యూర్ త్రీ టైప్స్ ఉంటాయండి. మెట్యూర్ ఏమంటే ఫైర్ బాల్ ఒకటి, స్టెల్లార్ ఒకటి, సూపర్ నోవా ఒకటి. సూపర్ నోవా అనేది టాప్ ఎండ్, దానికి దీని పెద్ద తేడా ఏం లేదు, ఇంజన్ ఒకటే, అన్నీ ఒకటే. మనకి సూపర్ నోవాకి దీనికి తేడా ఏమంటే దీనికి వచ్చేసి ఈ సీట్ రెస్ట్ రాదు, విండ్షీల్డ్ రాదు అండ్ బంపర్ రాదు. మనకి స్టెల్లార్లో ఏమవుతుందంటే బంపర్ అండ్ సీట్ రెస్ట్ వస్తుంది అండ్ టోటల్ ఇదంతా స్టీల్ బాడీ వస్తుంది. ఆ, ఇంకా సూపర్ నోవా సూపర్ నోవా విషయానికి వస్తే అది టాప్ ఎండ్ కాబట్టి అన్నీ వచ్చేస్తాయి. అది దాని ప్రైస్ వచ్చేసి దానికి దీనికి వేరియేషన్ ఎంత చూసుకున్నా జస్ట్ నీకు five thousand to six thousand variation ఉంటుంది అంతే. మనం ఇందాక వచ్చేసి ఆ త్రీ వెరైటీస్ ఏమున్నాయి దాని గురించి మాట్లాడాము. ఇప్పుడు వచ్చేసి మనం దీంట్లో ఏమేం కలర్స్ ఉన్నాయి, ఫైర్ బాల్లో ఏం కలర్స్ వస్తాయి, స్టెల్లార్లో ఏం కలర్స్ వస్తాయి, సూపర్ నోవాలో ఏం కలర్స్ వస్తాయి, దాని గురించి డిస్కస్ చేద్దాం. మనము సూపర్ నోవా గురించి మాట్లాడదాం ఫస్ట్. సూపర్ నోవాలో వచ్చేసి జస్ట్ త్రీ కలర్స్ వస్తాయి. ఒకటి navy blue, black and matte black, ఈ మూడే వస్తాయి. అండ్ స్టెల్లార్లో వచ్చేసి స్టెల్లార్కి దీని పెద్ద తేడా ఏం లేదు. దీంట్లో మనకి yellow, white, blue, black and దీనికి royalenfield క్లాసిక్కి తేడా ఏమంటే మనకి royalenfield క్లాసిక్ వచ్చేసి అది వైబ్రేషన్ ఎక్కువ, ఇది వైబ్రేషన్ అస్సలు ఉండదు. ఇందులో మనం వెళ్తున్నప్పుడు ఇది జస్ట్ ఫర్ హైవే రైడ్స్కి బాగా పనికి వస్తుంది. ఆఫ్ రోడింగ్కి వచ్చేసి మనం better go to Himalaya. Himalaya చాలా బాగుంటుంది ఆఫ్ రోడింగ్కి. మనకి హైవే రైడ్కి అయితే ఇది చాలా కంఫర్ట్ అండ్ సింగిల్ పర్సన్కి అయితే ఇంకా కంఫర్ట్. బ్యాక్ వాళ్ళకి వచ్చేసి సీట్ రెస్ట్ ఉంటుంది కాబట్టి దానివల్ల ప్రాబ్లం లేదు. అండ్ మనం ఇప్పుడు దీని మైలేజ్ గురించి మాట్లాడదాం. మైలేజ్ ఎంత అంటే ఇది కంపెనీ క్లెయిమ్ వచ్చేసి ఫార్టీ కిలోమీటర్స్ పర్ అవర్ నేను ఇస్తారు. కానీ ఫార్టీ రాదు అని మీరు చాలామంది అనుకోవచ్చు. నా నేను ఫస్ట్ సర్వీస్ కంటే ముందు నేను నడిపినప్పుడు నాకు ఇది మైలేజ్ ఇచ్చింది జస్ట్ ట్వంటీ కిలోమీటర్స్ దాకా ఇచ్చింది. దాని తర్వాత సెకండ్ సర్వీస్ అయింది. సెకండ్ సర్వీస్లో వచ్చేసి నాకు థర్టీ ఫైవ్ టు ఫార్టీ మధ్యలో ఇస్తుండే మైలేజ్. ఇప్పుడు థర్డ్ సర్వీస్ తర్వాత నాకు ఫార్టీ ప్లస్సే వస్తుంది. ఫార్టీ ప్లస్ అని ఎందుకంటున్నా అంటే నేను మాకు ఇక్కడి నుండి మా ఇంటికి I mean నేను క్యాల్కులేట్ చేసుకున్నాను, దాన్ని బట్టి చూస్తే నాకు ఫార్టీ త్రీ ఫార్టీ ఫోర్ ఆ రేంజ్లో మైలేజ్ ఇస్తుంది. So one of the mileage bike అని చెప్పొచ్చు ఇది royalenfieldలో. ఇప్పుడు మనం వచ్చేసి దీని యొక్క డిజిటల్ రీడింగ్ గురించి చూద్దాం. I mean digital meter, analog ఏమేమి ఉన్నాయి అవన్నీ ఒకసారి మీరు చూడండి వచ్చి. ఓకే, ఇక మనం ఆన్ చేస్తానే మన స్పీడోమీటర్ది అనలాగ్ ఉంటుంది మనది ఇది. అండ్ ఇక్కడ వచ్చేసి డిజిటల్, ఇక్కడ వచ్చేసి మనకి ఓడోమీటర్ చూపిస్తుంది, ట్రిప్ వన్, అదే trip A, trip B and F one వస్తుంది. ఎప్పుడంటే అది పెట్రోల్ అయిపోయినప్పుడు మీకు ఎఫ్ వన్ చూపిస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఫ్యూయల్ గేజ్ చూపిస్తుంది. అండ్ ఇక్కడ మనకి టైం అండ్ గేర్స్ ఏమేమి అంటే ఏ గేర్లో వెళ్తుంది అనే దాని గురించి చూపిస్తుంది. ఇక్కడ వచ్చేసి టోటల్ కిలోమీటర్స్ అని చూపిస్తుంది. ఇక్కడ మనకి బ్యాటరీ ఇండికేషన్ కానీ ఇండికేటర్స్ కానీ ఏబిఎస్ ఆన్లో ఉందా లేదా అవన్నీ చూపిస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇది స్పెషల్ అని చెప్పాలి royalenfieldలో ఇప్పుడు వచ్చిన మోడల్కి. ఇది టైం చూపిస్తుంది అండ్ నావిగేషన్ కూడా చూపిస్తుంది. ఎక్కడికైనా మీరు లాంగ్ వెళ్ళినప్పుడు నావిగేషన్ కావాలంటే మీరు ఫోన్ కనెక్ట్ అయ్యి బ్లూటూత్ ఉంది దీనికి, నావిగేషన్ కూడా ఆన్ చేసుకోవచ్చు. అండ్ మనం ఇక్కడికి వచ్చినట్టయితే ఇది ఇగ్నిషన్ బటన్. ఇది మనకి ఇగ్నిషన్ ఆన్ చేస్తాను. ఒకసారి మనం బ్రీత్ విందాము. ఓకే, ఒకసారి మనం బ్రీత్ విందాము ఎట్లా వస్తుంది అనేది. మీరు ఇప్పుడు మీరు ఇప్పుడు బ్రీత్ విన్నారు కదా. మీరు ఈ బ్రీత్ వచ్చేసి బుల్లెట్కి వేరు వస్తుంది, క్లాసిక్కి వేరు వస్తుంది అండ్ మెటియోర్కి వేరు వస్తుంది. మనకి ఏంటంటే ఫ్రంట్ హెడ్లైట్కి వస్తాము. హెడ్లైట్ మీకు చూపిస్తాను ఒకసారి. హెడ్లైట్ వచ్చేసి మనకి ఈ సర్కిల్ పార్ట్ అనేది ఎల్ఈడి వస్తుంది. అండ్ మిగతాది టోటల్ వచ్చేసి మనకి ఇది హాలోజన్ వస్తుంది. ఇది మనం బైక్ ఆన్ చేస్తాం ఒక సెకండ్. ఇది నార్మల్ హాలోజన్ బల్బ్ వస్తుంది. ఈ చుట్టూ ఉండేది మాత్రం ఎల్ఈడి వస్తుంది. అండ్ ఇందులో వచ్చేసి మనకి ఇంకోటి టైర్ టైర్ విషయంకి వస్తే ఇది hundred by ninety tyre wheel size and ఇది అలాయ్ వీల్స్తో వస్తుంది. ఇది మనం బెస్ట్ అని చెప్పాలి అలాయ్ వీల్స్. అండ్ మనకి బంపర్ వస్తుంది. ఇక్కడికి వస్తే ఇండికేటర్స్ ఇండికేటర్స్ వచ్చేసి మనకి హాలోజన్ బల్బ్. అండ్ ఇందులో వచ్చేసి మనకి ఫోర్ ఇండికేటర్స్ కూడా ఆన్ అవుతాయి. ఫోర్ ఇండికేటర్స్ ఇవి ఎమర్జెన్సీ టైంలో పనికొస్తాయి అండ్ హైవే రైడ్స్లో ఎక్కడికైనా లాంగ్ వెళ్ళేటప్పుడు పనికొస్తాయి. మనం ఇంజన్ గురించి మాట్లాడదాము. ఇది వచ్చేసి single cylinder and air cooled engine. ఈ ఎయిర్ కూల్డ్ అనేది ఏం చేస్తుందంటే మనం హైవే మీద కానీ రోడ్స్ మీద కానీ ఎక్కడైనా వెళ్తే ఎయిర్ అనేది ఈ గ్యాప్స్లో ఉండి వెళ్తుంది. దానివల్ల ఇంజన్ అనేది కూల్ అవుతుంది. సింగిల్ సిలిండర్ ఇప్పుడు సూపర్ మెట్యూర్ అని ఇంకోటి వదిలినారు సిక్స్ ఫిఫ్టీ సీసీ. దాంట్లో వచ్చేసి మనకి డ్యూయల్ సిలిండర్ అనేది ఇస్తున్నారు. మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే దీనికి ఫైవ్ గేర్స్ ఉంటాయి, ఒకటి ముందుకి మిగతా నాలుగు వెనక్కి, అన్ని బైక్స్ లెక్కే సేమ్. అండ్ ఇప్పుడు దీని పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడదాము. దీని పర్ఫార్మెన్స్ వచ్చేసి ఇది ఎంత టార్క్ ప్రొడ్యూస్ చేస్తుంది, ఎంత పవర్ అనేది ప్రొడ్యూస్ చేస్తుంది, దాని గురించి మాట్లాడదాము. పర్ఫార్మెన్స్ వచ్చేసి మైలేజ్ ఫార్టీ వన్ అని చెప్పారు, అది ఫార్టీ త్రీ వస్తుంది. అండ్ ఇంజన్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ సీసీ, అంటే మనకి వచ్చేది త్రీ ఫార్టీ నైన్. ఇందులో వచ్చేసి మనకి టార్క్ టార్క్ గురించి మాట్లాడితే maximum torque twenty seven N M వస్తుంది. ట్వంటీ నైన్ ట్వంటీ సెవెన్ ఎన్ఎంకి మనకి ఫోర్ థౌజండ్ ఆర్పిఎం అనేది రన్ చేస్తుంది. అండ్ పవర్ పవర్ వచ్చేసి ట్వంటీ పాయింట్ ఫోర్ పిఎస్ వస్తుంది. అది కూడా six thousand six thousand one hundred R P M దాకా రన్ చేస్తుంది. అండ్ మనం ఇప్పుడు వచ్చేసి దీని డైమెన్షన్స్ గురించి మాట్లాడదాం. డైమెన్షన్స్ వచ్చేసి దీని లెంత్ లెంత్ విషయానికి వస్తే ఇది చాలా పెద్దది, two thousand one hundred and forty mm length ఉంటుంది. దీని విడ్త్ వచ్చేసి మనకి four I mean eight forty five mm ఉంటుంది. దీని హైట్ గురించి మాట్లాడితే హైట్ వచ్చేసి one thousand one hundred and forty mm ఉంటుంది. అండ్ దీని యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి వన్ సెవెంటీ ఎంఎం ఉంటుంది. ఇది చాలా ఎక్కువ నాకు తెలిసి వన్ సెవెంటీ ఎంఎం ప్రతి ఒక్క రోడ్డుకి, అంటే విలేజ్ రోడ్స్ కావచ్చు దానికి. అండ్ మనము దీన్ని శాండిల్ హైట్ చూద్దాము, వన్ నైంటీ వన్ కేజెస్ అంతే. దీని యొక్క పర్ఫార్మెన్స్ వచ్చేసి ఇంతే, I mean dimensions.
మనం నెక్స్ట్ ఏమైనా ఇంకా దీని గురించి తెలుసుకోవాలంటే నా కామెంట్స్లో పిన్ చేయండి, నేను దీని గురించి తెలుసుకొని టోటల్గా మీకు రివ్యూ అనేది ఇస్తాను. ఓకే అండ్ గాయ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do subscribe and like చేయండి, షేర్ చేయండి. అండ్ మీకు ఏమైనా బైక్స్ గురించి కానీ అలా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నా కమెంట్స్లో పోస్ట్ చేయండి, దాని గురించి ఖచ్చితంగా నేను రివ్యూ అనేది ఇస్తాను. ఇప్పుడు మీకు ఒకటి చూపించాలి అంటే నాకంటూ ఒక చిన్న టీం ఉంది. నా టీంలో వచ్చేసి కెమెరామ్యాన్ గురించి మీకు చూపించాలి. నా కెమెరామ్యాన్ వచ్చేసి మిస్టర్ ఇమ్రాన్ ఖాన్,
हाय ना भाई, गौर से देखियो इस इंसान।
వాడి పేరు సంజు, పేరు. అండ్ మన తొందరలో కూడా ఈ పల్సర్ రివ్యూ గురించి.